హాయ్.
హాయ్.
మీ పేరు?
రంగా రజిత్.
రంగా చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను.
రజిత్.
చాలా HOLES ఉంటాయి కానీ వాటర్ని పట్టుకుంటుంది ఏంటది?
చాలా HOLES ఉంటాయి కానీ
వాటర్ని పట్టుకుంటుంది.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
వాటర్ని పట్టుకుంటుంది. వాటర్ని పట్టుకుంటుందా?
చాలా HOLES ఉంటాయి.
మౌతా?
ఒకటే హోల్ ఉంటుంది, దానికి చాలా HOLES ఉంటాయి. Guess guess guess.
అది అవదమ్మా.
చాలా HOLES ఉంటాయి, అన్ని HOLES పట్టుకుంటాయా?
అన్ని పట్టుకుంటాయి. వాటర్ని బాగా అది ఒకటే, దానికి చాలా HOLES ఉంటాయి, అది వాటర్ని పట్టుకోగలుగుతుంది. కానీ అది పట్టుకుంటుంది.
స్టార్ ఫిషా?
చిటికలే.
చేయాలి, గెస్ చేయాలి.
అసలు గుర్తు రావట్లే.
అది ఇంట్లో ఎక్కువ యూస్ చేస్తారు, ఇంట్లో, ఆఫీస్లో, ఒకప్పుడు స్కూల్స్లో.
వాటర్ బాటిలా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
స్కూల్స్లో ఎక్కువ యూస్ చేసేవాళ్ళు ఒకప్పుడు, ఇప్పుడు మారిపోయినాయి.
టీ వడగొట్టేదా?
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
వాటర్ హోల్, వాటర్ ఎప్పుడు పట్టుకుంటుంది అది?
ఇప్పుడు టీలో లాస్ట్ వచ్చేది. ఇల్లు కట్టేటప్పుడు కూడా.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
అది చిన్నదే, లైట్ వెయిట్, లైట్ వెయిట్.
నాకు తెలీదమ్మా.
క్లాతా?
చెప్పనా? స్పాంజ్.
ఏంటి?
ఇన్ని క్లోజ్ ఇచ్చా మీకు, ఓకేనా? హలో అండి, మీ పేరు?
నాగరాజ్ అండి నా పేరు.
నాగరాజ్ గారు.
షరీఫ్.
షరీఫ్, ఓకే. చిన్న ఫన్నీ అండ్ Logical Questions అడుగుతాను. చాలా HOLES ఉంటాయి కానీ వాటర్ని పట్టుకుంటుంది ఏంటది?
చాలా HOLES ఉంటాయి కానీ
వాటర్ని పట్టేసుకుంటుంది.
వాటర్ని పట్టేసుకుంటుందా? డబుల్ మీనింగ్ అయితే కాదుగా.
అది బుర్ర భూత బుర్ర.
అస్సలు కాదు, అసలు నేను అడగను కూడా. అవి నార్మల్ చాలా HOLES ఉంటాయి కానీ
చాలా HOLES ఉంటాయంట,
వాటర్ని పట్టేసుకుంటుంది.
వాటర్ని పట్టేసుకునిద్దంట. ఏంటి మా ఆలోచించమా?
నేను జల్లడు అనుకున్నా, జల్లడు కాదు.
జల్లెడ వాటర్ వదిలేస్తుంది, పట్టుకోదు.
వాటర్ పట్టుకుని
గెస్ చేయండి. అది చాలా దానిలోకి యూస్ చేస్తారు.
టబ్ అనుకుంటా.
సబ్బువా?
సబ్బు కాదు, టబ్.
అది మగాడ్రా బుచ్చా.
టబ్బువా? టబ్బుకు HOLES ఉంటే వాటర్ పట్టుకోదు కదా.
ఏమో కింద.
రబ్బరా ఇదే ఉంటుంది కదా.
చాలా అంటే ఎక్కువ స్కూల్స్లో యూస్ చేసేవాళ్ళు అప్పట్లో. మీరు చెప్పండి, అక్కడి నుంచి వాయిస్ వచ్చేది.
చాలా HOLES అంటే అదేనా? అరే మనం చేస్తారే ఇంటికి ప్లాస్టింగ్ లాగా చేస్తాం, అది స్పాంజా?
Sponge.
దానికి HOLES ఉంటాయి కదా sponge.
Sponge sponge.
Right answer.
Claps బా.
Right answer.
Right answer.
ఏమైనా ఉన్నాయా గిఫ్ట్ బ్యాగులు ఇలాంటివి ఏమైనా ఇస్తున్నారా? గిఫ్ట్ బ్యాగులు లేవంట. ఇది జస్ట్ క్వశ్చన్ అడగడానికేనా?
నిజంగా గ్రేట్ అసలు.
స్పాంజ్ అని చెప్పింది.
స్పాంజ్ ఏదో చెప్పి దొరికింది.
సరే, ఎగ్ పఫ్ ఇప్పిస్తారులే, నేను అడిగిపిస్తాను.
సరే ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సరే ఇంకో క్వశ్చన్. ఒక బస్సులో 50 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరూ తలదించుకొని ఉంటారు, కానీ ఒక్కరు తప్ప. ఎందుకు?
డ్రైవర్ నడపకపోతే కాకుండా ఇంకోళ్ళు ఎవరంటే జేబులు కొట్టేసేవాడు, కింద చూస్తే కొట్టేలేడుగా.
డ్రైవర్ కండక్టర్ కాకుండా. కింద చూసినా కొట్టేయగలుగుతాడు, పాకెట్స్ లో ఎవరెక్కడ ఉన్నాయని.
ఇంకెవరుంటారు? మనిషేనా?
మనిషే కానీ ఇలా ఉన్నాడు.
దిగేవాడా?
కాదు, చెప్పాలి అతను చెప్పి, మీరు చెప్తే నేను కాదంట.
చెప్పురా, ఏది నాకేం తెలుసు, నాకు తెలియదు.
ఈ ఆన్సర్ చెప్పండి చాలు.
జనరల్ నాలెడ్జ్ మా.
నిజంగా
తెలియదు, నాకు తెలియదు. ఏదో కొంచెం కూడా ఆలోచన వస్తలేదు.
ఫన్నీగా ఉంటుంది కొంచెం.
అన్నీ కూడా
సీటు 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 అట్టాయిగా ఉండిద్దిగా, అది దించుకోలేదు.
50 మంది ఎందుకు తలదించుకో?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సీటు సీటు అట్టాయిగా ఉండిద్దిగా, అది దించుకోలేదు.
రియల్ మెంబరే. 49 మెంబర్స్ తలదించుతారు.
అర్థం కాలే. హార్నా?
పర్సన్స్ లేకపోతే థింగ్స్ అని అక్కడ ఉండే ఐటమ్స్ అని.
పర్సన్ 50 మంది ప్యాసింజర్సే, 49 మెంబర్స్ తలదించారు, ఒకడు
పర్సనల్ అంటే తనకి మెడ నొప్పి కాబట్టి దించుకో.
కాదు.
ఫన్నీగా ఉండిద్ది మా, ఫన్నీగా చెప్పు నువ్వు కూడా.
సరే చిన్న టాస్క్ ఇస్తాను.
చిన్న క్లూ ఇవ్వండి, క్లూ అన్న.
చిన్న క్లూ ఇస్తే అమౌంట్ తగ్గుతూ వచ్చింది.
క్లూవా?
క్లూ.
అరే నాయన,
అబ్బా, ఎగ్ పఫ్కి అమౌంట్ తగ్గుతూ వస్తుందా?
నిన్నే సర్కారు షో చూసిండు మనోడు. క్లూ.
సరే ఒక చిన్న టాస్క్ ఇస్తాను మీకు. అమ్మాయిలు ఎవరు రావట్లేరే.
అమ్మాయా?
అమ్మాయి, ఓ అమ్మాయిలు అంటావా? క్లిప్ అనుకుంటా.
సరే ఓకే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను. అందులో ఒక 5 చెప్తాను, 3 అన్నా వాటి సౌండ్ చెప్పాలి, ఓకేనా? వాళ్ళు ఎక్కడ పోతారు?
ఆగన్నా, అమ్మాయిలు ఎందుకన్నా మళ్ళీ ఏదో ఒక భయం.
అమ్మాయి
ఏ ఆగమలేదు.
డ్రెస్ బాగుందని చెప్పాలి.
ఆ?
మీ డ్రెస్ బాగుందని చెప్పాలి.
వాళ్ళకా?
ఎవరైనా ఒకరు చేయాలి, ఎవరైనా ఒకరు తొందర తొందర.
చెప్పు.
Your dress is nice.
చెప్పు పిలిచి.
ఏ వినిపించింది చాలు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా?
మీ డ్రెస్ చాలా బాగుంది.
అయిపోయింది, పద వెళ్ళరా.
మళ్ళీ వాళ్ళు ఏమనుకో, మళ్ళీ వాళ్ళు లోపల.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఎందుకు మా అక్క ఉందిరా, అక్క టాస్క్ అని చెప్పిందని చెప్పడమే.
టాస్క్ అయిపోయింది.
లోకల్ వాళ్ళు మళ్ళీ కొడతారు వచ్చి.
ఎందుకు కొడతారు? వాళ్ళు ఒకటి అవుతారు.
సారీ సిస్టర్స్, ఏమనుకోకండి.
సిస్టరా?
సరే, యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి వాటి సౌండ్ చెప్పాలి, ఓకేనా?
సౌండ్.
మీరు ఒకలాగా మీరు ఒకలాగా చెప్పాలి. జస్ట్ ట్రై చేయండి, ట్రై చేయండి. కోడి పుంజు, కోడి, కోడి సౌండ్.
కూ కూ కూ.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
చెప్పాలి.
కుక్కురుకు.
మీరు.
కుక్కరొక్కు.
ఆయన కంటే కొంచెం డిఫరెంట్ చెప్పాలి.
కుక్కరొక్కు.
సరే, బల్లి.
అంత స్లోగా చెప్ప. బల్లికి సౌండ్ చేసింది అన్న.
బల్లి సౌండ్.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏమో మనకేం తెలుసు, బల్లి సౌండ్ నేను బాత్రూమ్ వెళ్ళినప్పుడు వచ్చింది కానీ అరవదు ఏమి మేము వెళ్ళినప్పుడు.
నాకు అర్థం కాలేదు సార్.
ఎట్లా వస్తుంది బాత్రూమ్కి వెళ్ళినప్పుడు sound?
ఏమో చూస్తూ ఉంటుంది ఎవడు తెలుసు.
సౌండ్ చెప్పు.
ఏమైందిరా?
సౌండ్ ఏం చేయలే నేను విన్నప్పుడు, ఏమి గీకుతా ఉంటుందంట.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
గీకుతా ఉంటుందంట.
చెయ్యండి అదే.
నేను చిన్నపిల్లలతో ఎప్పుడు ఆడుకోలేదు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
ఆ సౌండ్ నాకే వచ్చింది. మా నువ్వు చిన్నపిల్లలు
అంటే బల్లి చిన్న పిల్లలు ఆడుకునే sound ఆ?
పూర్ణ నాకు తెలియదు, నాకు తెలియదు.
నాకు తెలీదమ్మా.
సరే, ఒకటి స్కిప్, కోడి పుంజు చేశారు, ఒకటి స్కిప్. స్నేక్.
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
స్నేక్. మేము పాలు పట్టాం చిన్నప్పుడు.
అంతే అంతే.
అంతేగా అంతేగా.
ఇంతే అబ్బాయి.
లేదు, చెప్పాలి.
అంతేకాదు, నువ్వు చెప్పాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కారం అయితే అన్నట్టుంది అది. చెప్పాలి మీరండి.
ఏంటి మా అది? ఆ సౌండ్ ఏంటి?
సౌండ్ లేదు. అతను చెప్పింది.
బుస్సా? బుస్.
బుస్.
చిటికలే.
బుస్ అని చెప్పిస్తారు అది.
పిల్లి.
పిల్ల.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మ్యావా?
నేను అమ్మాయిని పిలుమనలే, పిల్లి సౌండ్ చేయమన్నా.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మ్యావ్ మ్యావ్. బా, సేమ్ పిల్లేమా.
మేక.
టైం అయిపోయింది. టైం.
మేక లాస్ట్ ఇది 5 లో 4 ఫిఫ్త్ వన్ ఇది.
మెక్క మెక్క మెక్క.
మేక మేక లాస్ట్ వన్ చెప్తే ఆన్సర్ చెప్పిస్తా.
మా మా మీ మే.
మంత్రులు కాదు అడిగింది.
వచ్చింది వచ్చింది.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
రండి, ఆన్సర్ చెప్తా, ఆన్సర్ చెప్తా రండి.
ఆన్సర్ చెప్పండి.
సరే రండి రండి.
భయం అవుతుంది మళ్ళీ.
చెప్పా, మీరు ఆన్సర్ చెప్పాక మేము చెప్తాం.
అంత అబ్జర్వ్ చేస్తున్నావు.
ఇప్పుడు కాన్వర్జేషన్ అవసరం.
అంత అబ్జర్వ్ చేస్తున్నారు.
ఏదో తేడాగా ఉందంటే.
ఎవరిని?
మీరు.
అబ్జర్వ్ అమ్మాయిలకి కాదు, చి, చి, చి. టిల్లు ఇక్కడ.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
సరే.
answer చెప్పనా?
ఇప్పుడు దాకా ఎంతసేపు ఎవరు ఉండట్లేదు.
ఒక బస్సులో
అనుకుంటారేమో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఒక బస్సులో 50 మెంబర్స్ ఉన్నారు కదా, అందులో ఒక అందరు 49 ఎందుకు తలదించారంటే వాళ్ళందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, వాడి దగ్గర మొబైల్ లేదు. అందరు మొబైల్ చూస్తారు, వాడు మొబైల్ చూడడు.